స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి ప్రతి సంవత్సరం పూలే జయంతి వర్ధంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి మహాత్మ జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా బీసీ సంఘాలు డిమాండ్ మహాత్మ జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదో వర్ధంతిని పురస్కరించుకుని కర్నూలు నగరంలోని పూలే సర్కిల్లో ఉన్న పూలే దంపతుల విగ్రహాలకు బీసీ సంఘాల నాయకులు ఘన నివాళులు అర్పించారు ఈ కార్యక్రమాన్ని బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆనంద్బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీ జనాభా శాతానికి అనుగుణంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు అలాగే మహాత్మ జ్యోతిరావు పూలే యొక్క సేవలు దేశానికి మార్గదర్శకమని ఆయన జయంతి మరియు వర్ధంతులను ప్రభుత్వమే అధికారిక కార్యక్రమాలుగా నిర్వహించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ధనుంజయ ఆచారి బీసీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు అయ్యన్న యాదవ్ రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ కోనేటి వెంకటేశ్వర్లు జనవాహిని పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు సీనియర్ బీసీ నాయకుడు శేఖర్ విద్యార్థి నాయకులు రాము జయకృష్ణ అనిల్ తదితరులు పాల్గొన్నారు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రానున్న రోజుల్లో ఇలాంటి పునరావృతం కాకుండా ఖచ్చితంగా జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వమే నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా అదేవిధంగా రానున్న రోజుల్లో అతి త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు తామాసా ప్రకారం జనాభా తామాసా ఏదైతే ఉందో దాని ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు పరచాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ఏ పదవికి వెళ్ళినా కూడా ఎక్కడికెళ్ళినా కూడా కేవలం అగ్రవర్ణాల వారు మాత్రమే పదవులు చేపట్టే పరిస్థితి ఉంది ఈ పార్టీల్లో కూడా బీసీలకు సరైన న్యాయం జరగకపోవడం లేదు ఎక్కడికెళ్ళినా కూడా ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వాలు మాత్రం బీసీలకు కేవలం నామమాత్ర పదవులు ఇచ్చి సర్ది పెడతా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో కులగణన జరగాలి బీసీల లెక్కలు తీయాలి బీసీలు మేము మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు కల్పించాలి రాజకీయంలో కూడా మాకు రాజ్యాధికారంలో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే విధంగా రా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ బిరానందబాబు బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ కర్నూలు బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ రాయలసీమ విద్యార్థి సంఘాలు జేఏసీ అదేవిధంగా బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కేంద్రంలో ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ కార్యక్రమాన్ని సందర్భంగా మేము ఘనంగా నివాళులర్పించడం జరిగింది భారతదేశంలో బీసీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం విద్య కోసం మహిళా అభ్యున్నతి కోసం కృషి గొప్ప మహనీయుని ఇవాళ కూటమి ప్రభుత్వం విస్మరించిందని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంఘాలకు మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాము ప్రతి సంవత్సరం కూడా ఈ మహాత్మా జ్యోతిరావు పూలే వద్దంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించేది అయితే ఈ సంవత్సరం మాత్రం పూలే వద్దంతి కార్యక్రమాన్ని విస్మరించిన సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రానున్న రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా ఖచ్చితంగా జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వమే నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదే విధంగా రానున్న రోజుల్లో అతి త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు తమాసా ప్రకారం జనాభా తామాసా ఏదైతే ఉందో దాని ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు పరచాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ఏ పదవికి వెళ్ళినా కూడా ఎక్కడికెళ్ళినా కూడా కేవలం అగ్రవర్ణాల వారు మాత్రమే పదవులు చేపట్టే పరిస్థితి ఉంది ఈ పార్టీల్లో కూడా బీసీలకు సరైన న్యాయం జరగకపోవడం లేదు ఎక్కడికెళ్ళినా కూడా ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వాలు మాత్రం బీసీలకు కేవలం నామమాత్ర పదవులు ఇచ్చి సర్ది పెట్టా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో కులగణన జరగాలి బీసీల లెక్కలు తీయాలి బీసీలు మేము మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు కల్పించాలి రాజకీయంలో కూడా మాకు రాజ్యాధికారంలో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే విధంగా రా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అభిరానంద్ బాబు బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ కర్నూలు